అందరికీ నమస్కారం అండి. ముప్పై ఫీట్ల రోడ్ అండి. వెస్ట్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి ఉంది. ఇల్లు ఎక్కడ చెప్తాను, వీడియో మాత్రం ఫుల్ గా చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇల్లుకు ఎంట్రన్స్ లో ఉన్నామండి. బయటికి లుక్ మాత్రం ఈ విధంగా ఉందండి. ఇల్లు అయితే గేట్ ఏరియా అండి. పార్కింగ్ అయితే రావడం జరుగుతుందండి. చూసుకోవచ్చు మీరు. ఇల్లుకు గ్రామ పంచాయతీ వాటర్ వస్తుందండి. ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుందండి. బోర్ ఉందండి, లైన్ ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ మన నంబర్ ఉంది, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. పైకి వెళ్ళడానికి మెట్లు అండి, చూసుకోవచ్చు మీరు. లుక్ అయితే ఇలా ఉందండి. నాకు నార్త్ సైడ్ ఇక్కడైతే సెట్ బ్యాక్ ఇవ్వడం జరిగిందండి. అది కూడా చూసుకోవచ్చు అద్దె మీరు. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. అయితే ఇప్పుడు రూమ్ లోకి వెళ్దామండి. ఇలా ఉందో మీకు చూపిస్తాను. ఇది డోర్ అండి. హాల్లోకి వెళ్దామండి. ఇప్పుడైతే హాల్ ఏరియా అండి. హాల్లో లుక్ అయితే ఈ విధంగా ఉందండి. ఈస్ట్ సైడ్ మనకు డోర్ ఇవ్వడం జరిగిందండి. పక్కనే విండోస్ ఇవ్వడం జరిగిందండి. స్లాబ్ ఏరియా అండి, చూసుకోవచ్చు మీరు. ఇల్లు వచ్చేసి నూట ముప్పై మూడు గజాల్లో ఉందండి. మనమైతే ఇప్పుడు పూజ గది దగ్గర పోదామండి. ఎలా ఉందో మీకు చూపిస్తాను, మీరు చూసుకోవచ్చండి. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. వచ్చేసి పూజా గది దగ్గర అయితే రావడం జరుగుతుందండి. టోటల్ ఇంట్లో అయితే లుక్ ఈ విధంగా అయితే ఉందండి, మీరు చూసుకోవచ్చు. ఇది పూజా గది అండి, చూపిస్తాను, మీరైతే చూసుకోవచ్చు. టోటల్ లుక్ అయితే ఈ విధంగా అయితే ఉందండి. చిన్న విండోస్ కూడా ఉందండి పూజ గదిలో, చూసుకోవచ్చు మీరు. మనం ఇప్పుడు కిచెన్లో వెళ్దామండి. కిచెన్లో కూడా ఎలా ఉందో మీకు చూపిస్తాను. కిచెన్ అయితే సెల్ఫ్ ఇవ్వడం జరిగిందండి, సర్జ్ చేయడం జరిగిందండి, విండోస్ ఇవ్వడం జరిగిందండి, వాషింగ్ చేయడం జరిగిందండి, వెంటిలేటర్ ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఈ విధంగా అయితే ఉందండి. మనమైతే ఇప్పుడు బెడ్రూమ్లో వెళ్దామండి. ఇలా ఉందో మీకు చూపిస్తాను, మీరైతే చూసుకోవచ్చు. నియర్ బై వరంగల్ హైవే దగ్గరలో ఉంటుంది ఇల్లు అయితే. లో బడ్జెట్లో వస్తుందండి మనకు. అయితే ఇప్పుడు బెడ్రూమ్ దగ్గర వెళ్దాము. ఇలాగుందో మీకు అయితే చూపించడం అయితే జరుగుతుంది, మీరు చూసుకోవచ్చు. నాకు మధ్యలో కూడా జరిగిందండి వాటర్ వాష్రూమ్ అయితే చూపిస్తాను, మీరైతే చూసుకోవచ్చు. ఇప్పుడు ఇది మనమైతే లోపలికి వెళ్తున్నాం. ఇప్పుడు చూసుకోవచ్చు అండి. వాష్రూమ్ అండి ఇదైతే రెండు డోర్ల మధ్యలో ఉంటుందండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. డోర్ దగ్గర లుక్ మాత్రం ఈ విధంగా అయితే ఉందండి. ఇల్లు కాస్ట్ వచ్చేసి అరవై ఐదు లక్షలు చెప్తున్నారండి. ఓనర్ టు ఓనర్ సిట్టింగ్ అండి. డాక్యుమెంట్ పరంగా అయితే క్లియర్ ఉందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉంది. లోపలికి వెళ్దామండి. ఇప్పుడు చూసుకోవచ్చు మీరు. ఇల్లు నుంచి school, bus stop, college, market, shopping malls, railway station అన్ని నియర్ బై ఉంటాయండి. నెంబర్ ఆఫ్ బస్సెస్ అయితే ఉంటాయండి. బస్ స్టాప్ వాకబుల్ డిస్టెన్స్ అండి. Warangal highway just fifty meter distance అయితే ఉంటాయండి మనకు. స్లాబ్ ఏరియా అండి. నాకు ఇక్కడ సెల్ఫ్ లోడ్ అయిందండి, సర్జ్ చేయడం అయిందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. మనం మాస్టర్ బెడ్రూమ్లో వెళ్దామండి. ఇలా ఉందో మీకు అయితే చూపిస్తాను. ఇక్కడైతే మనకు మాస్టర్ బెడ్రూమ్ దగ్గర అయితే రావడం జరిగిందండి. హ్యాండ్ వాష్ కూడా ఇవ్వడం జరిగిందండి. డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలాగైతే ఉందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. విండోస్ ఇవ్వడం జరిగిందండి, సెల్ఫ్ ఇవ్వడం జరిగిందండి, సర్జ్ చేయడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. ఇల్లు వచ్చేసి ఫోర్ ఇయర్స్ ఓల్డ్ అండి. డాక్యుమెంట్ పరంగా అయితే క్లియర్ ఉందండి. ఓనర్ టు ఓనర్ సిట్టింగ్ అండి.
బడ్జెట్ కూడా తగ్గిస్తామని చెప్పడం అయితే జరిగిందండి. మీరు ఓనర్తో మాట్లాడుకోవచ్చు. మనం మళ్ళీ ఇప్పుడు బయటకు పెడితే వెళ్దామండి. ఇలా ఉందో మీకైతే చూపిస్తాను. ఈ టోటల్గా చూసుకోవచ్చు. ఇల్లు నుంచి AIIMS hospital just five hundred meter distance అయినా ఉంటాయండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. మనం అయితే ఇప్పుడు చూసుకోవచ్చు, బయటకు అయితే రావడం జరుగుతుంది. టోటల్గా ఎలా ఉందో చూపించడం అయితే జరుగుతుంది. అయితే ఇప్పుడు పైకి వెళ్దాము. పైన కూడా ఒక రూమ్ అయితే ఉందండి. ఆ రూమ్లో కూడా లుక్ ఎలా ఉందో చూపిస్తాను మీకు. మళ్ళీ హాల్లో అయితే రావడం జరిగిందండి. చూసుకోవచ్చు మీరు. టోటల్ హాల్లో లుక్ మాత్రం ఈ విధంగా అయితే ఉందండి. చూసుకోవచ్చు. పిల్లర్స్ ఇల్లు అండి. మీరు ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. పైకి వెళ్తున్నామండి ఇప్పుడు. చూసుకోవచ్చు మీరు. టోటల్గా లుక్ అయితే ఇలా ఉంది. ఇల్లు ఎక్కడ ఉందో అనుకుంటారండి, బీబీ నగర్లో ఉందండి. నియర్ బై ఎయిమ్స్ హాస్పిటల్ అండి. Near by Swarnagiri hospital temple అండి. నియర్ బై ఎల్లమ్మ టెంపుల్ అండి. నియర్ బై ఘట్కేసర్ అండి మున్సిపాలిటీ. చూసుకోవచ్చు మీరు. ఇంటికి చుట్టుపక్కల అన్ని ఇల్లే ఉన్నాయండి. నియర్ బై రోడ్కు ఉంటాయండి. రైల్వే స్టేషన్ కూడా దగ్గరలో ఉంటాయండి. చూసుకోవచ్చు మీరు. ఇక్కడ ఒక రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఆ రూమ్ కూడా చూపిస్తాను, ఎలా ఉందో మీరైతే చూసుకోవచ్చు. ఇల్లు నచ్చితే మాత్రం వీడియో చూసి లైక్, షేర్, కామెంట్ చేయండి. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటే అది ఆన్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మనం ఏ వీడియో అయితే మీకు అయితే రీచ్ అవుతాయండి. ఎవరికైతే లో బడ్జెట్లో ఓపెన్ ప్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ, హౌజెస్ కానీ, మనకు అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ కావాలో వాళ్ళకు కూడా ఈ వీడియో అయితే రీచ్ అవుతాయండి. ప్లీజ్ మీరు వీడియో చూసి మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.